ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి విస్తరణ. మనకి విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి మరో నలభై కిలోమీటర్ల వరకు పొడిగించబోతున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. అటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి విస్తరణ విస్తీర్ణం మరింత పెరగనుంది. తొలుత ఈ రహదారిని హైదరాబాద్ సమీపంలోని దండు మల్కాపురం నుంచి జగ్గయ్యపేట మండలం హనుమ హనుమ అక్కడ హనుమ అనుమంచిపల్లి వరకు కూడా విస్తరించాలనుకున్నారన్నమాట. అయితే ప్రస్తుతం గొల్లపూడి వరకు కూడా పెంచాలని కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. తొలుత దండు మల్కాపూర్ నుంచి జగ్గయ్యపేట వరకు విస్తరించిన పనులు చేపట్టేందుకు వీలుగా నూట ఎనభై ఒక కిలోమీటర్లకు సవివర నివేదిక డిపిఆర్ని తయారు చేశారు. తాజాగా గొల్లపూడి వరకు విస్తరించాలని నిర్ణయం మరో నలభై కిలోమీటర్ల మేర పెరగనట్లు దృష్టి పెట్టారన్నమాట దీని డిపిఆర్ మీద. అయితే ఈ నెల ఇరవై నాలుగో తేదీన తుది గడువుగా నిర్ణయిస్తూ తాజాగా టెండర్లు అయితే టెండర్లను కేంద్ర రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ అయితే ఆహ్వానించింది. ఈ మార్గంలో తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. పదిహేడు ప్రమాదకర ప్రాంతాలు మూడు వందల ఇరవై ఐదు కోట్లతో చక్కదిద్దే పనులు అయితే ఇటీవల జాతీయ రహదారుల సంస్థ చేపట్టిందనమాట. అయితే మొత్తంగా చూసుకుంటే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయవాడ జాతీయ రహదారి అనేది అటు ఏపీకి ఇటు తెలంగాణకు చాలా ముఖ్యమైన రహదారి అనమాట. ఈ రహదారిని ఇంకా పొడిగిస్తూ ఈ రహదారిలో ప్రమాదాలు ఉన్న ప్లేసుల్లోని స్పాట్లను గుర్తించి అక్కడ ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.